మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రములు. ఈరోజు దేవుని యొక్క వర్తమానంలోనికి మనం వెళ్దాము. ఈరోజు అంశం ఏంటంటే తెలియబడిన దేవునికి ఒక బలిపీఠం. బైబిల్లో తెలియబడిన దేవునికి ఒక బలిపీఠం కట్టారు. ఆ వర్తమానంలోనికి మనం వెళ్ళబోయే ముందు దాని వివరణ జరుగుతూ ఉండగా మనము ముందుగా మూలవాక్యంలోనికి వెళ్దాం. అపోస్తులైన పౌలు గారు, సీలయు, తిమోతియు దేవుని సువార్త ప్రకటిస్తూ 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 తెస్సలోనికలోనే ఉన్న ప్రజలకు, కొరింథీలో ఉన్నటువంటి ప్రజలకు, ఆయా జాతుల వారికి ఆయన దేవుని సువార్త ప్రకటిస్తూ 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 ఆయన ఏథెన్సుకు వచ్చారు. ఆ రోజుల్లో ఏథెన్సు ఒక భయంకరమైనటువంటి విగ్రహారాధనతో నిండి ఉన్నది. దానిని చూసిన పౌలు ఏమైపోయాడో మనం బైబిల్లో చూసినట్టయితే అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చూద్దాం.
పౌలు ఏథెన్సులో
పౌలు ఏథెన్సులో
వారి కొరకు కనిపెట్టుకొని
వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండుట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను.
ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండియుండుట చూసినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను.
చాలండి. దైవ పిల్లలారా, ఓ దేవుని యొక్క ప్రజలారా, అపోస్తులైన పౌలు గారు అనేక పట్టణాలకు, అనేక ప్రాంతాలకు, అనేక ఖండాలకు, అనేక దేశాలకు ఆయన వెళ్ళి దేవుని సువార్త ప్రకటిస్తూ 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 ఏథెన్సు పట్టణానికి వచ్చారు. అక్కడ వా అక్కడున్న ప్రజల కొరకు ఆయన కనిపెట్టుకొని చుండగా ఆయనకు అక్కడ ఒక పాపం కనపడ్డది, లేదా ఒక దేవునికి విరుద్ధమైనటువంటి ఒక ఆరాధన కనబడ్డది. ఆ ఆ ప్రాంతమంతా కూడా విగ్రహములతో నిండి ఉండుట పౌలు గారు చూసి తన ఆత్మ పరితపించిందంట. అయ్యో, ఈ ప్రజలు విగ్రహములకు మొక్కుచున్నారు, ఈ ప్రజలు మనుషుల చేత చేయబడినటువంటి ప్రతిమలకు మొక్కుచున్నారు అని ఆయన ఆత్మ పరితపించింది.
ఆయన బాధపడుతున్నాడు. మనుషులందరి కొరకు దేవుడున్నాడు, రక్షకుడున్నాడు, సజీవుడున్నాడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన చూచే దేవుడు, ఆయన పలికే దేవుడు, ఆయన పిలిచే దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి ప్రక్కన పెట్టి మనిషి ఏమైపోతున్నాడమ్మా అంటే తన జీవితాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు విగ్రహాలను పూజిస్తున్నట్టుగా, విగ్రహాలకు సాగిలపడ్డట్టుగా చూసి ఆయన బాధపడుతూ అక్కడ సమాజ మందిరంలో చేరి యేసు క్రీస్తును గూర్చినటువంటి బోధ ఒక్కొక్కరికి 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 చెప్పటం ఆయన ప్రారంభించాడు. ఆ బోధ యందు కొంతమంది ఏమయ్యారా అంటే, చాలామంది నువ్వు చెబుతున్నది సత్యమేనా, నువ్వు చెబుతున్నది నిజమేనా, ఇదేదో కొత్త బోధలాగా ఉంది, ఇదేదో వింత బోధలాగా ఉంది, మరి మాకు మరి ఇది సత్యమో కాదో తెలియాలంటే మిమ్మల్ని ఒక సభ దగ్గరికి తీసుకొస్తాం. ఆ సభ ఎక్కడ ఉన్నదంటే పంతొమ్మిదవ వచనంలో మనకు అది కనబడతా ఉంటుంది. చూడండి, అంతటా వారు అతన్ని వెంటబెట్టుకొని అరేయొపగు ఒక సభ యొద్దకు చాలండి.
అంతట వారు అతని వెంటబెట్టుకొని అరేయొపగు అను ఒక సభ యొద్దకు తీసుకొని పోయి.
ఈయనను ఎక్కడికి తీసుకెళ్లారు? అరియోపగ్ సభ. అరియోపగ్ అనే ఒక సభ అంటే మన ఊర్లో ఏదైనా పంచాయతీ జరిగితే బొడ్రాయి సెంటర్లో ఒక పంచాయతీ ఏర్పాటు చేయటం, ఒక నాలుగు దారులు కలిసిన చోట ఒక పంచాయతీ ఏర్పాటు చేయటం, లేకపోతే పంచాయతీ రాజు అని ఒక గ్రామ పంచాయతీని ఏర్పాటు చేయటం అలాంటిది ఉంటుంది కదా. అట్లనే గ్రామ సభ అట్లా పెడతారు కదా. అలాగనే ఆ ఊరిలో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే ఆ అరియోపగ్ అనే సభ దగ్గరకు ఆ వ్యక్తిని తీసుకెళ్ళినప్పుడు అతను చెబుతున్నటువంటిది అందరి ముందు చెప్పినప్పుడు ఎవరైతే స చెప్పిన దాంట్లో సత్యమైతే ఉందో ఆ సత్యము అది నిజమైతే వాళ్ళు బ్రతుకుతారు. వాళ్ళు చెప్పింది అబద్ధమని అక్కడ తేలితే ఆ అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఆ చెప్పినటువంటి ఆ వ్యక్తికి తేలు విషం తాగిస్తారు. తేలు విషం తాగి మరణిస్తారు. ఇది పౌలు గారి కంటే ముందు చాలామంది ఆ యొక్క ఏథెన్స్ పట్టణానికి వెళ్ళి కొత్త బోధలు చేసి వాళ్ళు చేసినటువంటి బోధలు నిజము లేక, వాళ్ళు చేసిన బోధలు సత్యము లేక చాలామంది తేలు విషం తాగి చనిపోయిన వారు ఉన్నారు. అదే పరిస్థితి ఆ ప్రాంతమంతా విగ్రహములతో నిండి ఉండుట ఆయన గారు చూసి యేసుక్రీస్తును గూర్చినటువంటి శుభవార్త చెప్పాలి అని ఆయన ఎంతో పరితాపము నొంది ఉండగా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరూ, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నివాసులను, పరదేశులను అందరూ కూడా ఏమయ్యారమ్మా అంటే ఆ సభ దగ్గరికి పిలువబడ్డారు. ఆ సభకి పౌలు గారిని కూడా తీసుకెళ్లారు. ఎందుకంటే ఆ సభలో తను చెప్పేది సత్యమని రూపించాలి, నిరూపించాలి. అది సత్యమని తెలిస్తే ఓకే, పౌలు గారు బ్రతుకుతాడు. అది అసత్యమని తెలిస్తే పౌలు గారు తనకంటే ముందుగా ఉన్నటువంటి అనేక మంది అనేక మంది వింత బోధలు, కొత్త బోధలు చెప్పినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు చెప్పిన దాంట్లో అసత్యము ఉండటం వలన తేలు విషం తాగించి చంపేశారు. అయితే పౌలు గారిని ఆ సభకు తీసుకువెళ్ళారు. పౌలు గారికి దేవుడు ఒక మంచి గొప్ప అవకాశాన్ని ఇచ్చాడండి. పౌలు గారికి ఒక గొప్ప అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ అవకాశాన్ని దేవుని మహిమ కొరకు వాడుకోవటానికి దేవుడు పౌలు గారి జ్ఞానానికి పదును పెట్టాడు. దేవుడు పౌలు గారి జ్ఞానాన్ని బలపరిచాడు. దేవుడు పౌలు గారిని అభిషేకించాడు. దేవుడు పౌలు గారిని దర్శించాడు. ఎంత అద్భుతంగా ఆ సభలో మాట్లాడుతున్నాడు తెలుసా పౌలు గారు? అక్కడున్న ప్రజలతోటి ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? అద్భుతంగా మాట్లాడుతున్నాడు, అద్భుతంగా. ఇరవై మూడవ వచనం, అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
నేను సంచరించుచు.
అక్కడికి వెళ్ళి, ఏమయ్యా నువ్వు ఏదో అక్కడక్కడక్కడక్కడ చేరి మా ప్రజలకు కొత్త మాటలు ఏదో చెప్తున్నవాట, కొత్త బాధ బోధ ఏదో చేస్తున్నవాట, కొత్త వింతైనటువంటి మాటలు మాట్లాడుతున్నవాట, నీ మాటల్లో సత్యం ఉందా? ఆ సత్యాన్ని నువ్వు ఇప్పుడు నిరూపించుకోవాలి, ఆ సత్యాన్ని నువ్వు ఇప్పుడు నిరూపించుకోవాలి అనేసి ఆయన సభ ఎదుట నిలబెట్టినప్పుడు ఆయన అందరికీ కూడా, నా ఏ తెలుసు పట్టణ పెద్దలారా, అయ్యలారా, నా అక్కల్లారా, నా చెల్లెళ్ళారా, నా సహోదరి సహోదరులారా, మీకు నా యొక్క నిండు వందనాలు. నేను ఈ ప్రాంతానికి వచ్చి నేను గ్రహించింది, నేను నేర్చుకున్నది, నేను తెలుసుకున్నది నేను మీకు చెబుతాను. అది సత్యమని మీరు నమ్మితే నేను సంతోషిస్తాను, నా ప్రభువుకు మహిమ వస్తుంది, మీకు నేను అది చెప్పబోతున్నానని చెప్పటము జరిగింది. హల్లెలూయా. ఏముందో తెలుసా ఇరవై మూడు వచనములో?
నేను సంచరించుచు
ఆ ప్రజలతో అంటున్నాడు, ఇదిగో నేను సంచరించుచు మీ దేవత ప్రతిమలను చూచుచుండగా బలిపీఠము బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి రాయబడి ఉన్నది.
మీ దేవత ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను. దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి
చాలు చాలు చాలు. ఎంత గొప్ప అవకాశాన్ని ఇచ్చాడో తెలుసా? ఇదిగో నేను మీ ప్రాంతంలో సంచరించుచుండగా, ఇదిగో మీ ప్రాంతంలో నేను ప్రయాణం చేస్తూ ఉండగా అనేక బలిపీఠాలను నేను చూశాను. మీరందరూ కూడా బహుదైవభక్తి కలిగిన వారు నాకు అర్థమైపోయింది. మీరు కట్టిన బలిపీఠాలన్నిటిని చూశాను. అయితే నాకొక బలిపీఠం కనబడ్డది. ఆ బలిపీఠానికి పలానా పేరు రాయబడి ఉన్నది, తెలియబడిన దేవునికి అని రాయబడి ఉంది. ఏమనుంది?
తెలియబడని.
తెలియబడిన దేవునికి అని రాయబడి ఉంది. స్తోత్రం. అంటే దీనికి అర్థం ఏంటంటే, నేను దీని గురించి విచారణ చేయగా, దీని గురించి నేను పరిశోధన చేయగా నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, దైవ పిల్లలారా, దేవుని యొక్క ప్రజలారా, ఆ రోజుల్లో ఆ ఏథెన్స్ పట్టణంలో విస్తారమైన బలిపీఠాలు ఎందుకు కట్టారో తెలుసా? ఆ రోజుల్లో నాట ఆ ప్రాంతములో, ఆ దేశములో, ఆ స్థలములలో అక్కడున్న నివాసులకు, అక్కడున్న పరదేశులకు, అక్కడున్న ప్రజలకు అనేకమైన తెగుళ్ళు వచ్చాయట. భయంకరమైన తెగుళ్ళు. మొన్న మనకు తెగులు కరోనా అనే ఒక తెగులు వచ్చింది. ఇప్పుడు తుఫాను అనే తెగులు వచ్చింది. ఇలాగనే ఆ రోజులల్లో అనేక తెగుళ్ళు వచ్చాయట. రక్తం కక్కుకొని చావటం, అదేవిధంగా విరోచనాలయ్యి మోషన్స్ అయ్యి మరణించటం ప్రజలు, జ్వరం వచ్చి మరణించటం, రకరకాల జబ్బులు వచ్చి రకరకాల తెగుళ్లకు ప్రజలు చచ్చిపోతున్నారు. అప్పుడు ఈ మనుషులు ఏం చేశారంటే, అక్కడ ఉన్నటువంటి పెద్దలను, అయ్యా మనకెందుకు ఈ కీడు వచ్చింది అన్నప్పుడు వారు అన్నారట, ఈ భూమి మీద దేవుడి చేత ఏమేమేమి నిర్మించబడ్డాయో, సృష్టించబడ్డాయో,
రెండు సార్లు
సృష్టింపబడిన వాటన్నిటిని కూడా
పద్దెనిమిది
మనిషి ఆ రోజున ఏం చేశాడంటే, పాముకు ఒక బలిపీఠం, రాయికి ఒక బలిపీఠం, చెట్టుకు ఒక బలిపీఠం, ఆకాశ దేవతకు ఒక బలిపీఠం, చంద్రదేవతకు ఒక బలిపీఠం, సూర్యదేవతకు ఒక బలిపీఠం. కట్టిన బలిపీఠాలకు సూర్యదేవత బలిపీఠం, చంద్రదేవత బలిపీఠం, గొర్రెల బలిపీఠం, మేక బలిపీఠం, ఏమో మీకు ఇట్లా బలిపీఠాలు కడితేనే రోగాలు నయమవుతామేమో అనేసి బలిపీఠాలు కడుతూ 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 వస్తున్నారట. కానీ ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ బలిపీఠం కట్టినా తెగుళ్ళు ఆగలే. ఆ తెగుళ్ళు ఆగలే. తెగుళ్ళమ్మటి తెగులు, తెగుళ్ళమ్మటి తెగులు వస్తుంది, ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. పంట వేసుకుంటే పంట మీదకి పంటను నాశనం చేసే పురుగులు, ఆహారం తిందామంటే ఆహారం తినకుండగానేమో పురుగులు. ఏం పురుగులు? రాత్రి అన్నం పెట్టుకునే టైంకి సాయంకాలానికి మొత్తం ఉసిళ్ళు అంటారు కదా, ఉసిళ్ళు లాంటి రకరకాల పురుగులు జుబ్బులంటూ ఇట్లా తెగుళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయలుదేరితే ఏ తెగులైతే వచ్చిందో ఆ తెగులు పేరట బలిపీఠం కట్టారు. అన్నీ కట్టి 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 విసిగిపోయి, ఒరే ఈ భూమి మీద ఉన్న ప్రతి దాన్ని జ్ఞాపకం చేసుకొని మనం బలిపీఠం కట్టాం, ఈ పాముల్ని మనం జాగ్రత్తగా చూసుకోపోవటం వల్ల పాముల శాపం మనకు వచ్చిందేమో, ఆకాశాన్ని మనం మంచిగా చూసుకోకపోవటం వల్ల ఆకాశ దేవత మనకు శాపం పెట్టిందేమో, భూమిని మనం మంచిగా చూసుకోవటం పోవటం వల్ల మరి భూదేవత మనకు శాపం పెట్టిందేమో అనేసి ఓ ప్రతి దాని పేరట బలిపీఠాలు కట్టారండి. చివరికి ఎన్ని బలిపీఠాలు కట్టినా తెగుళ్ళు ఆగట్లే, ఎన్ని బలిపీఠాలు కట్టినా ఆ తెగుళ్ళు ఆగట్లే. లాస్ట్కి ఇక చివరికి వాళ్ళు నేర్చుకుంది ఏంటంటే, ఇక అయ్యా వీళ్ళందరూ మన మొర ఆలకించట్లేదు, ఇంకా మనకి తెలియని దేవుడు ఎవరైనా ఉన్నారేమో, ఒక బలిపీఠం కడదాం, ఆ బలిపీఠానికి తెలియబడిన దేవుడు అని బలిపీఠం కట్టి ఆ బలికి మనం మొక్కుదాం అని ఏ తెలుసు వారందరూ అనుకున్నారట. అనుకొని దాన్ని పూజిస్తున్నటువంటి సమయంలో ఆ ఏథెన్స్ పట్టణంలోనికి దైవజనుడు అపోస్తులైన పౌలు గారు అడుగుపెట్టారండి. అడుగుపెట్టి ఆ అవకాశాన్ని అరేయోపగ్ అనేటువంటి ఆ సభ ఎదుట ఆయన నిలవబడి, అయ్యలారా, అమ్మలారా, నా అన్నలారా, నా సహోదరి సహోదరులారా, ఇదిగో మీకు తెలియకనే ఒక దేవుని పూజిస్తున్నారు, ఆ దేవుడు ఎవరో నాకు తెలుసు, మీరు తెలియబడిన దేవుడు మీరు అంటున్నారు. ఆ తెలియబడిన దేవుడిని నేను ప్రకటిస్తున్నాను. ఆయన ఎవరో తెలుసా? ఈ లోకములో ఆయన పరిశుద్ధుడు, మహోన్నతుడు, ఘనుడు. ఆయన కన్య మరియ గర్భాన పుట్టినటువంటి మహాత్ముడు, శిలువ మరణం పొంది మృత్యుంజయుడు తిరిగి లేచి ఆయన మరలా తిరిగి రాబోతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడు కూడా తప్పక రక్షింపబడతాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఎంత అద్భుతంగా తప్పించుకున్నాడు తెలుసా? ఆ బోధ విని అక్కడ ప్రజలాట పౌలు గారికి ఏ శిక్ష వేయలేదట. పౌలు గారు చెప్పిన మాటలో సత్యముంది, పౌలు గారు చెప్పిన మాటలో నిజముంది. పౌలు గారు చెప్పిన మాటలో అక్కడ సభలోనికి వచ్చినటువంటి చాలామంది పౌలు గారి మాటలు విని ఆకర్షితులయ్యి ఆయన మాట ఎందునట లక్ష్య పెట్టారట. ఆయన మాటను అంగీకరించి యేసుక్రీస్తుని రక్షకుడిగా చేర్చుకున్నారట. చూడండి, ప్రాణాపాయ పరిస్థితుల్లో దేవుణ్ణి ప్రకటించటానికి, దేవుని సువార్త ప్రకటించటానికి అపోస్తులైన పౌలు గారు తప్పిదమేమైనా ఉందని తెలిసినా, తేలు విషం తాగి చంపిస్తారు చంపేస్తారు అని తెలిసినా ఆ సభ ఎదుట ప్రజల ఎదుట దేవుని కొరకు నిలవబడ్డాడు. ప్రాణం పోయినా పర్వాలేదు, నా ప్రభు నేను ప్రకటిస్తాను, నా ప్రభు కొరకు నేను బ్రతుకుతాను అనే ఒక ఉద్దేశముతో ఆయన సభలో నిలబడ్డాడు. అద్భుతం. అయ్యలారా, అమ్మలారా, మీరు చేసిందే వాళ్ళు చేసిందే వాళ్ళకి చెప్పాడు. మీరు బలిపీఠాలు కట్టారు, మీరు బలిపీఠాలు కట్టారు, మీరు బలిపీఠాలు కట్టారు. అన్ని బలిపీఠాలు చూశాను, అన్ని బలిపీఠాలు చూశాను, కానీ నాకు వింతైన బలిపీఠం ఒకటి కనపడ్డది. ఆ వింతైన బలిపీఠం ఏందో తెలుసా? తెలియబడిన దేవునికి ఒక బలిపీఠం. మీకు తెలియబడినటువంటి ఆ దేవుడు నాకు తెలుసు. ఆయన యేసుక్రీస్తుని ప్రకటించి ఆయన మరణం నుంచి ఆ దేవుడు ఆయనను తప్పించి అక్కడున్న ప్రజలకు ఏ తెలుసు ప్రాంతానికి దేవుని యొక్క శుభవార్త ఆ ప్రాంతానికి ఆయన అందించడం జరిగింది. ఇదిగో ఈ మాటలు ఆలకిస్తున్న ఓ దైవ పిల్లలారా, నీవు కూడా దేవుని కొరకు నీ ప్రాంతంలో నిలబడు, నీ పట్టణంలో నిలబడు, నీ దేశంలో నిలబడు. అలాగనే ఎస్తేరు నిలబడి తన ప్రజలను రక్షించుకుంది. నువ్వు కూడా నీ ప్రాంతంలో నిలబడి నీ సంఘ బిడ్డలను, నీ కుటుంబీకులను, నీ ప్రాంతవాసులను నీవు రక్షించుకో. సమయం లేదు, దేవుని రాకడ సమీపంగా ఉంది. ఎప్పుడు ఎత్తబడతామో తెలియదు, ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి మీరు సిద్ధపడండి. మరి తెలియబడని దేవునికి బలిపీఠం అనేటటువంటి యొక్క అంశం మీద మనము ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకొని తలలో ఉంచండి. దయగలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. విన్న మాటలు నా మా అందరి జీవితంలో నీరు కట్టిన తోటలో ఉంచి మహిమ పొందమని యేసయ్య దివ్యనామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.